ముధోల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా విజయం సాధించిన సందర్భంగా రామారావు పటేల్ గారికి తెలంగాణ ఉద్యమకారుల తరపున సన్మానం మరియు శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ ఉద్యమం సమయంలో ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు కొరకు ఆత్మ బలిదానం చేసుకున్న ముధోల్ నియోజకవర్గ యొక్క అమరుల కుటుంబాలకు న్యాయం చేయవలసిందిగా మరియు ఉద్యమాలకు అన్ని ప్రభుత్వ పథకాలలో ప్రాధాన్యత, గౌరవం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నిర్మల్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ ముష్కం రామకృష్ణ గౌడ్, ముధోల్ నియోజకవర్గ ఉద్యమకారులు చాకేటి లక్ష్మణ తదితరులు పాల్గొనడం జరిగింది.
శ్రీ రాంబాబు పటేల్ గారికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మన ఉమ్మడి జిల్లాల్లో తెలంగాణ ఉద్యమంలో ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి ముగ్గురు అమరవీరుల కుటుంబాలను ఈరోజు వారికి పరిచయం చేసి వారికి న్యాయం చేయ విధంగా అప్పటి ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ఈ ముగ్గురికి ఎలాంటి ఆర్థిక సహాయము మరియు ఉద్యోగము అందలేదు. కావున ఉద్యమకారుల ఫోరం తరఫున గౌరవ ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తూ వారికి రావాల్సినటువంటి అవకాశాలను ఇప్పించాల్సిందిగా, అదేవిధంగా ఆర్థిక సహాయము, ఉద్యోగరీత్యా వారికి సహాయం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ముధోల్ నియోజకవర్గంలో ఆ రోజుల్లో ఉద్యమంలో చురుకుగా పాల్గొని అనేక కేసులు, అదేవిధంగా ఉద్యమంలో ముందుండి ఆర్థికంగా నష్టపోయిన వాళ్లకు, కొందరు మానసికంగా కూడా దెబ్బతిని ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తించి వారికి రానున్న ప్రభుత్వ పథకాల్లో ముఖ్యంగా వారికి అవకాశాన్ని కల్పించాల్సిందిగా వారికి మేము హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేశాం. దానికి వారు సమ్మతించారు. దానికి మా ఉద్యమకారుల ఫోరం నిర్మల్ జిల్లా పక్షాన ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఉద్యోగ ఉద్యమకారుల ఫోరం విన్నవించే అన్ని విన్నపములను వారు వారు అనుమతించాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.